రైట్. ఏపీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని మీరు ఏ కోణంలో చూస్తారు? రాజకీయ కోణమా లేదా అల్లరి మూకల పనా? ఏపీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి 14వ రోజు బస్సు యాత్రలో భాగంగా కృష్ణా జిల్లాలో అడుగుపెట్టిన వెంటనే ప్రజలు బ్రహ్మరథం పట్టారు. లక్షలాది మంది ప్రజలు తరలి వచ్చారు. జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు, జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి విజనరీ ఏంటి, ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, తమ సమస్యలను విన్నవించుకుంటే పరిష్కారం అవుతాయా లేదా, ఇలాంటి ఈ కోణంలో ప్రజల దగ్గరకు వచ్చి ప్రజలు స్పష్టంగా తమ విజనరీ తెలపడానికి బస్సు యాత్రను ఎంచుకొని బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు. 14 రోజుల పాటు విజయవంతంగా రాష్ట్రంలో విజయవంతంగా పూర్తి చేసుకొని కృష్ణా జిల్లాలో అడుగుపెట్టారు. కృష్ణా జిల్లాలో కూడా చాలా భారీ స్పందన, ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది. రాత్రి 8 గంటల సమయంలో అనుకోని ఘటన నగరంలో సింగనగర్లో పర్యటిస్తున్న సమయంలో ఒక స్కూల్ భవనం నుంచి అది రాయా లేకపోతే ఇంకేమైనా తెలీదు, జెట్ స్పీడ్గా అత్యంత వేగవంతంగా వచ్చి తలకి తాకడం, ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి పక్కకు కూలిపోయిన సంఘటన మనం చూసాం. ఈ చర్య ప్రజల ఆవేశ కావేశాలకు లోనై అభిమానం కోణంలో చూడాలా అంటే పార్టీల పబ్లిక్లో పార్టీలు ఎవరి ఒపీనియన్ వాళ్ళది. ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఒకవైపు, టీడీపీ, జనసేన, బీజేపీ, పరోక్షంగా కాంగ్రెస్, ఇవన్నీ మరోవైపు మూకుమ్మడి దాడి జగన్ మీద చేస్తూనే వస్తున్నాయి. ఆ దాడి నేపథ్యంలో ఆ ఆవేశంతో ప్రజా బలాన్ని చూసి ఎక్కడ మళ్ళీ ఓడిపోతామన్న భయంతో ఇలా చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఆరోపిస్తూ ఉన్నాయి. పబ్లిక్లో తమ అభిమాన నాయకుడు ఊహించిన విధంగా గాయపడ్డాన్ని జీర్ణించుకోలేని వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నారు. వ్యక్తం చేస్తూ ఇది కేవలం ప్రతిపక్షాలే ఈ దాడికి పాల్పడ్డాయి, ఓడిపోతారని డిసైడ్ చేసుకుని ఓడిపోతారనే ఆలోచనతోటి, ఓడిపోతున్న ఆలోచనతోటే వాళ్ళకి ఆ ఆవేశాన్ని తట్టుకోలేక ఇలా దాడులు చేస్తున్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. సాధారణంగా ఎక్కువ ఇలాంటి ఫ్లోటింగ్ అంటే జనబలం, అభిమాన బలం ఎక్కువ ఉన్న నాయకులకు ఎక్కువ మంది జనాలు సభలు సమావేశాలు.
ఆ పార్టీకి సంబంధించి అంటే కొంతమంది ఇతర పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఈ జన బలాన్ని చూడలేక, ఓర్వలేక ఈ దాడికి పాల్పడి ఉండొచ్చని ఒక కోణంలో ఆలోచించవచ్చు. మరో కోణం ఏంటంటే, ఈరోజు ఈ దాడి జరిగిన తర్వాత దేశ ప్రధాని నరేంద్ర మోడీ స్పందించి త్వరగా సీఎం జగన్మోహన్ రెడ్డి కోలుకోవాలని ట్వీట్ చేసే వరకు మన రాష్ట్రంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా ఒక్కరు కూడా ఈ దాడిని ఖండించడం కానీ పాజిటివ్గా స్పందించడం కానీ చేయకపోవడం బాధాకరం. ఇష్యూ జరిగిన తర్వాత 3-4 గంటల తర్వాత దేశ ప్రధాని నరేంద్ర మోడీ స్పందించిన తర్వాత ఒక్కొక్కరిగా మరి మళ్ళీ ఎక్కడో తమ ఈ అపవాదులు ఎందుకు అని చెప్పేసి అప్పుడప్పుడు అనుకోకుండా ఒక్కొక్కరుగా వారి శైలిలో స్పందించడం మనం చూసాం. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు రాజకీయాలు పక్కన పెట్టి మానవీయ కోణంలో ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏ రాజకీయ పార్టీ అయినా ఏ నాయకుడైనా సరే భౌతిక దాడులు దిగడం అనేది సరైన పద్ధతి కాదు. మనకి భారత రాజ్యాంగం మనకి హక్కు కల్పించింది. భారత రాజ్యాంగం కల్పించిన మన హక్కుని మే 13న ఉపయోగించుకోవడానికి చాలా స్పష్టమైన అత్యంత పకడ్బందీగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఎటు వెళ్తారు? మీకు నాయకుడు నచ్చకపోతే ఆ నాయకుడిని పదవి నుంచి దించేందుకు మనకున్న నిజంగా మీరు నమ్ముతున్నట్టు మీరు అభిమానించే నాయకులకి బలం ఉన్నట్లయితే ఆ బలమైన నాయకుడిని మీ ఓటు రూపంలో తప్పకుండా మీ ఓటు హక్కును వినియోగించుకొని మీరు అభిమానించే నాయకుడిని పదవిలో కూర్చోబెట్టచ్చు, మీరు ఆరాధించవచ్చు.
రాజ్యాంగం కల్పించిన సరైన హక్కుని సద్వినియోగం చేసుకున్నప్పుడే మన కలలు సాకారం అవుతాయి. మీరు ఒక నాయకుడిని ఎన్నుకుంటారు, ఆ నాయకుడు మీరు కోరుకున్న, మీరు ఆశించిన ఫలితాలు ఇవ్వలేకపోయాడు అనుకోండి, ప్రత్యక్షంగా మనకి భారత రాజ్యాంగం ఓటు హక్కు ఉంది. ఆ ఓటు హక్కుని సక్రమంగా సద్వినియోగం చేసుకుని మీ నాయకుడు, సరైన నాయకుడిని ఎన్నుకోండి. ఈ నెల 18 నుంచి నామినేషన్ స్వీకరణ జరుగుతుంది. 25 నామినేషన్ పరిశీలన, 26 నామినేషన్ స్క్రూటినీ. మీకెవరు నచ్చకపోతే నోటా కూడా ఉంది, నోటాకైనా ఓటు వేసుకోవచ్చు. లేదా మీరే బలమైన నాయకుడు, మీరే ప్రజల్లో ప్రజానాయకుడిగా ఎదగాలంటే ఓటు హక్కున్న ప్రతి ఒక్కరు కూడా రాజకీయాల్లో పోటీ చేసే అవకాశం ఉంది. మీకు నచ్చి ఏ నాయకుడు నచ్చకపోతే మీరే స్వతంత్రంగా పోటీ చేయొచ్చు. మీకు ఇండిపెండెంట్గా ఒక సింబల్ ఇస్తుంది. ఆ సింబల్ మీద మీరు పోటీ చేసి మీరు బలమైన నాయకుడు అనుకుంటే మీరు ఈ ఎన్నికల్లో విజయం సాధించి మీరే పదవిని పొందవచ్చు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో మనకు హక్కులు అలాంటివి వినియోగించుకోవాలి. కానీ అలా కాకుండా భౌతిక దాడులు దిగి నచ్చని ప్రతి నాయకుడిని దాడులు చేస్తామంటే కరెక్ట్ కాదు కదా. దాడి చేసినంత మాత్రం నాయకుడిని దించలేరు కదా. మీకు ఆ నాయకుడు నచ్చకపోతే ఓటు హక్కు ద్వారా నాయకుడిని దించండి. అది మీ చేతిలో ఆయుధం, మీ చేతిలో. భౌతిక దాడులు దిగడం వల్ల మీ జీవితాలు స్పాయిల్ అవుతాయి. మిమ్మల్ని ఇప్పుడు పోలీసులు గుర్తిస్తారు. మీరు దాడి చేసిన వ్యక్తులు ఎవరో వాళ్ళకి పెద్ద పని ఏం కాదు అది. 1-2 రోజుల్లో పూర్తిగా ఎవరు దాడి చేసింది, ఎవరు చేపించింది మొత్తం చేస్తారు. ఆ తర్వాత మీ జీవితాలు ఎంత దారుణంగా తయారవుతాయి ఒకసారి ఊహించుకోండి. అదే అదే 3 స్టేర్ల బిల్డింగ్ ఇప్పుడు ఎందుకు మనం పోయి ఏం చేస్తాం అడుగు. ఏదేమైనా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరగా కోలుకోవాలని, మంచి ఆరోగ్యాలతోటి మళ్ళీ తిరిగి యాత్ర ప్రారంభించాలని ఆకాంక్షిస్తూ, ఇలాంటి దాడులు సమాజానికి మనకి అంత మంచిది కాదని తెలియజేస్తూ మీ Dasharath from Ala Andhrapradesh. Wrong route.
అలాంటి వీడియో పెడదాం వచ్చా ఇటువైపు
పోటీ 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 పోటీ.
తింటున్నావా? లే.